ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఉండే అందం ఏమంటే, మనల్ని ఎవరు పాలిస్తారో వాళ్ళను మనమే సెలెక్ట్ చేసుకునేదానికి ఒక అవకాశం. వేరే ఏ పాలనా విధానంలో ఇది దొరకదు. నియంత పాలనలో ఉండదు, మిలిటరీ పాలనలో ఉండదు. కేవలము ఒక ప్రజాస్వామ్యంలో మాత్రమే మనల్ని పాలించే వాళ్ళను మనం ఎన్నుకునేదానికి ఒక అవకాశం. కాబట్టి ఎన్నికలు అనేది చాలా కీలకమైన విషయం. మనం ఓటు వేయడము, ఎవరిని ఎన్నుకుంటామనేది కూడా అత్యంత కీలకమైన విషయం. మీ అందరికీ కూడా చాలా చక్కగా తెలిసింది, బాగా తెలుసు. ఎందుకంటే మీరందరూ కూడా బాగా చదువుకున్న వాళ్ళు, అదేవిధంగా ప్రార్థన పరంగా, రిలీజన్ పరంగా కూడా ఎంతో మీరందరూ కూడా ఆల్రెడీ ఇది గ్రహించింటారని కూడా నా సంపూర్ణ నమ్మకం. అయితే ఈరోజు ప్రజాస్వామ్యంలో మనం జనరల్గా ఒక సామాన్య మానవునిగా ఎటువంటి పాలన కోరుకుంటామనేది ఒక్కసారి మనం గమనించినట్లయితే, మనము ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మనము మన కుటుంబము, మన కుటుంబీకులు క్షేమంగా ఉండాలని కోరుకుంటాం, అంతేనా? సహజంగా అంటే మనము మన జీవించే పరిసరాలు బాగుండాలి, మనం జీవించేదానికి ఒక స్థావరం ఉండాలి, ఒక మర్యాదపూర్వకమైన జీవనం సాగించేదానికి అవకాశం ఉండాలి, మన భార్య పిల్లలు క్షేమంగా ఉండాలి, పిల్లలకు చదువులు చదువుకునే అవకాశం, ఉపాధి అవకాశం ఉండాలి. అదేవిధంగా శాంతి భద్రతలు చక్కగా ఉండాలి. ఆడవాళ్ళకు కానీ, మహిళలకు కానీ, పిల్లలకు కానీ ఎటువంటి ఇబ్బంది ఉండకూడదు. మన మగపిల్లలు వాళ్ళు కూడా ఒక క్రమశిక్షణ ప్రకారం ఉండాలి. మన మౌలిక సదుపాయాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా చక్కగా ఉండాలి. నీటి సరఫరా కానీ, రోడ్లు కానీ ఉండాలని కోరుకుంటాం, అంతే కదా. మనం ఎవరు కూడా నిజం చెప్పాలంటే సామాన్య మానవుడు ఒకటేసారి మనం చాలా బ్రహ్మాండమైన ఆలోచనలు ఏమి ఉండవు, మనకు బేసిక్ ఆలోచనలు ఇవి అని చెప్పి చూసుకుంటూ ఉంటాం. మరి ఈ బేసిక్ నెసెసిటీస్ ఏదైతే మినిమంగా మనకు అవసరమైన బ్రతుకు తెరువుకు అవసరమైన ఏదైతే విషయాలు ఉన్నాయో అది ఈరోజు మనకు అందుబాటులో ఉన్నాయా లేదా? ఐదు సంవత్సరాల క్రితము మన పరిస్థితి ఎట్లుండింది, ఐదు సంవత్సరాల తర్వాత మన పరిస్థితి ఏ విధంగా ఉంది అంటే రెండు వేల పంతొమ్మిదిలో మనం ఎట్లున్నాము, రెండు వేల ఇరవై నాలుగుకు ఈ ఐదు సంవత్సరాల్లో మార్పు ఏమన్నా వచ్చిందా? రెండు వేల పద్నాలుగు కూడా చూసుకోవచ్చు. అంటే రెండు వేల పద్నాలుగు ఏ విధంగా ఉన్నాము, రెండు వేల పంతొమ్మిది ముందర ఏ విధంగా ఉన్నాము, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వచ్చేటప్పటికి ఐదు సంవత్సరాల తర్వాత మన జీవితాల్లో మార్పు వచ్చిందా లేదా అని ఒకసారి బేరీ చేసుకుంటే పాలన ఏ విధంగా జరిగింది ఐదు సంవత్సరాలు అనేది మనకే అర్థమవుతుంది. ఉదాహరణకు ఒక మన నియోజకవర్గమే చూసుకుందాం.
రెండు వేల పంతొమ్మిది తర్వాత మన ప్రభుత్వ పరిపాలన, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక సామాన్య మానవుని జీవితంలో మార్పు ఏ విధంగా వచ్చింది? ఒక సామాన్య మానవుడు పిల్లలను చదివించుకునేదానికి ప్రభుత్వ సహాయం అమ్మఒడి రూపంలో అందుతుందా లేదా? ఆ సహాయం కోసం మనం ఏమన్నా వాళ్ళ చుట్టూ వీళ్ళ చుట్టూ తిరుగుతున్నామా, లేకుంటే ఎప్పుడైతే మనకు ఎలిజిబిలిటీ ఉందో ఆటోమేటిక్గా మనకు ఎవరు అడగకుండా వస్తుందా? ఒక వితంతువులకు కానీ వృద్ధులకు కానీ పెన్షన్ అనేది మనకి ఇంటి దగ్గరికి వస్తూ ఉందా, లేదా మనం ఏమన్నా వాళ్ళ చుట్టూ వీళ్ళ చుట్టూ తిరుగుతున్నామా? విద్యా దీవెన, వసతి దీవెన మన పిల్లలు చదువుకునేదానికి మనకు అందుతుందా, వీళ్ళ చుట్టూ వాళ్ళ చుట్టూ తిరిగి ఏమన్నా ముడుపులు చెల్లించి తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఉందా? రైతు భరోసా వస్తుందా లేదా? అదేవిధంగా ఆరోగ్యశ్రీ జరుగుతుందా లేదా? అదేవిధంగా మరీ ముఖ్యంగా ఎన్నో మతాలను నమ్ముకున్న మనకు స్వేచ్ఛ, మన మతము మన ప్రాంతంలో ఉండే మన జీవన విధానాన్ని మనము నిర్భయంగా మనము అనుసరించేదానికి మనకు స్వేచ్ఛ ఉందా లేదా అనేది మనం జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఇదే మనం బేరీ చేసుకొని రెండు వేల పంతొమ్మిది ముందర చూసినట్లయితే ఒక పెన్షన్ కావాలంటే జన్మభూమి కమిటీల దగ్గరికి పోయి మూడు నెలల పెన్షన్ మనము ఆ రోజు ముడుపులు ఇవ్వాల్సిన పరిస్థితి ఉందా లేదా? ఒక ఇండ్ల పట్టా కావాలంటే, ఒక ఇల్లు శాంక్షన్ కావాలంటే జన్మభూమి కమిటీల దగ్గర పోయి మనం ముడుపులు చెల్లించుకున్న పరిస్థితి ఉండేనా లేదా? అసలు విద్యా దీవెన, వసతి దీవెన అనేది మనం చూసినామా? అసలు మనకు అమ్మఒడి అనేది ఉండిందా? అసలు ఆరోగ్యశ్రీలో అప్పుడు ఆరు వందల చిల్లర ఏడు వందల జబ్బులు అయితే ఇప్పుడు రెండు వేల చిల్లర ఇంచుమించు మూడు వేల జబ్బుల వరకు ఈరోజు వస్తున్నాయా లేదా? ట్రీట్మెంట్ ఇస్తున్నారా లేదా? ఇవన్నీ చూసుకున్నట్లయితే మన కళ్ళకే అప్పటికి ఇప్పటికీ తేడా ఏం ఐదు సంవత్సరాలు అనేది మన కళ్ళకు అర్థమవుతుంది. ఇది కాక ప్రత్యేకమైన పరిస్థితుల్లో అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత చాలామంది ఎవరి మతము వాళ్ళు అనుసరించుకునే దానికి బ్రహ్మాండమైన స్వేచ్ఛ ఉందా లేదా అనేది కూడా మనం ఈరోజు బాగా కేర్ఫుల్గా ఆలోచించుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఇదే కాక మన డోన్ విషయానికి వస్తే శాశ్వత అభివృద్ధి కార్యక్రమాలు రెండు వేల పంతొమ్మిది ముందర ఎలా ఉన్నాయి, రెండు వేల పంతొమ్మిది తర్వాత ఎలా జరిగింది అనేది ఈరోజు నాకంటే ఎంతో చక్కగా ఈరోజు మన ఫాదర్ రాజు గారు కానీ సాలమన్ గారు కానీ చెప్పడం జరిగింది, నిత్యానందం గారు చెప్పడం జరిగింది. ఈరోజు పొద్దున్న ఇక్కడికి రాకముందు ఒకరు ఆర్యవైశ్యుల ఇంటికి బ్రేక్ఫాస్ట్కి పోతే కిందికి దిగి వచ్చిన తర్వాత పెద్ద మనుషులు ఒకరు పక్కన ఉండి ఆయన పలకరించి చాలా సంతోషకరమైన మాట ఒకటి చెప్పడం జరిగిందనమాట. సార్ నిజం చెప్పాలంటే సార్, ఆయన చాలా దాదాపు నాకు తెలిసి డెబ్బై ఏళ్ళు ఉంటాయి, డెబ్బై ఏళ్ళు ఉండొచ్చు. ఆయన్నే వచ్చి పలకరించి, సార్ నిజం చెప్పాలంటే ఈ మధ్య కాలంలో పోయిన ఐదు సంవత్సరాల్లో జరిగిన అభివృద్ధికి ఇప్పుడు మీరు ఏకగ్రీవంగా ఎన్నిక రావాలి సార్, అసలు కంటెస్ట్ జరగకూడదు అంతేగాని.
పూర్తిగా చెప్తున్నాను. ఇది ఇలా ఉండగా, ఇది ఈ ఇలా ఈ ఇట్లా ఉండగా ప్రతిపక్ష పార్టీ వాళ్ళు మాట్లాడుతున్న మాటలు నాకు ఒకసారి అనిపిస్తుంది, వయసు వచ్చే కొద్దీ, ఒక స్థాయికి ఎదిగే కొద్దీ, ఒక స్తోమత వచ్చిన తర్వాత, అందుకని ఎదిగే కొద్దీ ఒదిగేది నేర్చుకోవాలని అంటారు మనం. ఎదిగే కొద్దీ ఒదగాల. కానీ ఇది ఆపోజిట్గా వాళ్ళ రిమార్కులు చూడండి. బుగ్గనకు ప్రజల్లో తిరిగే దమ్ముందా? బుగ్గన అభివృద్ధి చేస్తుంటే ప్రజల్లో ఎందుకు తిరగలేకపోతున్నాడు? తాము అభివృద్ధి చేశాం కాబట్టే ప్రజల్లో తిరుగుతున్నాం. బుగ్గనకు ఓటమి భయం పట్టుకుంది. ఇంకేముంది చెప్తా, దీనికి ఒకటిదానికి. ఇప్పుడు భయపడాల్సినది ఎవరు? రెండు వేల తొమ్మిదిలో ఎందుకు మిమ్మల్ని ప్రజలు ఇక్కడి నుంచి పంపించేసినారు? దానికి మీరు భయపడాలి. ఆ తర్వాత మళ్ళా మీరు ఇంకొక పక్క నియోజకవర్గంలో నిలబడి ఓడిపోయినది ఎవరు? మీరు భయపడాలి. పక్కన కర్నూలు పార్లమెంటుకు ఒకసారి కాదు రెండు సార్లు వరుసగా ఓడిపోయినది ఎవరు? మీరు భయపడాలి. మీ సొంత నియోజకవర్గం ఏది? పక్క నియోజకవర్గం, అక్కడ ఓడిపోతుంది, మీరు భయపడాలి. ఎవరు భయపడాల్సిన వాళ్ళు? నాకు అర్థం కాదు అసలు భయం ఎవరికి? అసలు మీరు ఓడిపోయిన తర్వాత ఈ పక్క పది సంవత్సరాలు ఈ సైడ్కి కూడా రాలేదే. ముప్పై సంవత్సరాల నుంచి ఇంకా నేను ఇంజనీరింగ్ చదివేటప్పటి నుంచి కూడా మా ఊర్లో పంచాయతీ బోర్డు బాధ్యతలు చేస్తూ ఈ రోజు వరకు ముప్పై సంవత్సరాలు నేను ప్రజా జీవితంలో రోజు రోడ్డు మీద ఉన్నా, నేనెందుకు భయపడతానండి? అసలు నేను లేనంట. మీరు పరిగెత్తిపోయి వనవాసం పోయి పక్కంత ఎక్కడెక్కడనో ఎత్తుక్కొని ఓడిపోయి మళ్ళా మీరే చెప్తిరి మాకు గత్యంతరం లేక ఆడ ఏమి ఇయ్యక ఈడికి పంపించినారని చెప్పి మీరే చెప్పి మీరు వచ్చి వారం కాలే వచ్చి అంతలేకే మనల్ని ఛాలెంజ్ చేసి, అంటే ముప్పై సంవత్సరాల నుంచి రోడ్డు మీద తిరిగే మనం మాత్రం భయపడుతున్నామంట, వారం కింద వచ్చిన వాళ్ళు వాళ్ళు ధైర్యవంతులంట. ఎక్కడి న్యాయం అండి ఇది? అయితే న్యాయం ఉండదు ఇంత మా అంటే ఇంత వయసు వచ్చిన తర్వాత ఎట్లా మాట్లాడుతున్నారు ఇట్లాంటివన్నీ? ఆ తర్వాత అభివృద్ధి అంట ఏం జరిగింది అంట, ఏం జరిగింది అభివృద్ధి అంటే మనం అంటే నాకు డౌట్ ఏమొచ్చిందంటే వాళ్ళకి అభివృద్ధికి అర్థం తెలుసునా లేదా అని. ఇప్పుడు ఇది నీళ్ళ సీసా కాదు అంటే ఇంకా నేను ఏం చెప్తావు? అది అంటే సీసా గురించి ఆయనకు తెలియదనే కదా. ఇంకా గట్టిగా ఇంకెవరికైనా చూపించి ఇది నీళ్ళ సీసా కాదు అని అంటే మనం ఏం చెప్పగలం? మనకు అర్థమయ్యేది ఏమంటే ఆయనకు నీళ్ళ సీసా అంటే ఏమని తెలియదు అని. అంతే, తెలియకుండానే మాట్లాడతారు, లేకుంటే ఎట్లా మాట్లాడతారు? రెండోది ఏమంటారంటే మొత్తం నేనే అభివృద్ధి చేసినట్టు వాళ్ళే అంట చేసినది. ఇంకో చోట ఏమన్నారు తెలిసిన, నిన్న ఇప్పించినానండి వంద ఉద్యోగాలు, ఒకటే రోజు వంద.
ఇచ్చినానంట. వంద ఉద్యోగాలు ఒకటే రోజు ఇప్పించింటే కదా రెండు వేల తొమ్మిదిలో మీరు ఎందుకంటే ఇటు నుంచి పారిపోతారు? ఇవన్నీ సాధ్యమయ్యేటివైనా? చెప్పేటప్పుడు కూడా ఏం మాట్లాడుతున్నావు అన్న కొద్ది కదా. సరే అయిపోయింది. ఇప్పుడు అభివృద్ధి మేమే చేసినాము, అభివృద్ధి మేమే చేసినాము. ఏం చేసినారు? ఇప్పుడు అభివృద్ధి మేమే చేసినామంటే ఏం చేసినావు నువ్వు? అసలు చేసినదేమి, చేస్తునేదేమి, చేయదలుచుకునేదేమి? ఇంతవరకు పదహైదు రోజులు ఏం తిరుగుతున్నారు మొత్తం కార్లు వేసుకొని చుట్టూ. నేను ఒక మంత్రిగా ఎంత ఆపద్ధర్మ మంత్రి అయినా కూడా కీలక శాఖల్లో కొన్ని పనులు ఉంటాయన్నమాట. కొన్ని పార్టీకి సంబంధించిన పనులు కూడా ఉంటాయి. నేను ఆ పనులన్నీ కూడా విధులు నిర్వహిస్తూ నేను ఎందుకు ధైర్యంగా ఈరోజు ఉన్నాను, ఎందుకు ధైర్యంగా ఉన్నానంటే నా మనస్సాక్షి కరెక్ట్గా ఉంది కాబట్టి. నా మనస్సాక్షి కరెక్ట్గా ఉంది కాబట్టి నాతో పాటు ఉన్న ప్రజలు కానీ నాయకులు కానీ మీరందరూ నా తరఫున ఎలక్షన్ చేస్తారనే ధైర్యం నాకు ఉంది కాబట్టి నేను ధైర్యంగా ఉన్నాను. మీకు ఆ ధైర్యం లేదు కాబట్టి ఇంటిల్లి పాదు తలా రెండు కార్లు వేసుకొని తిరుగుతున్నారు, మండలానికి కోరు, మండలానికి కోరు, మండలానికి కోరు. ఏం తిరిగేది కూడా మీరు ఏం చేస్తున్నారు? ఒక్క చోటన్న పోయి ఒక్క చోటన్న పోయి నేను ఇది చేసినా, నేను ఇది చేస్తున్నా, నేను ఇది చేయబోతున్నా ఒకటనే చెప్తున్నారా? మీరు చేసే పనేమి? చంద్రబాబు నాయుడు ప్యాంప్లెట్ ఒకటి పట్టుకొని తిరుగుతున్నారు. ఆ ప్యాంప్లెట్ ఆ షూరిటీలో ఏంటివంటారు, ఏమంటారు దాన్ని? బాబు భరోసా ఏదో ఉంది దాని పేరు. ఇప్పుడు కదా కదా అయితే కాదుండు రాజు, అయితే బాబు షూరిటీ అంట. రెండు సార్లు బహిరంగంగా అభ్యర్థిని ప్రకటించిన క్యాండిడేట్కే నువ్వు బీఫార్మ్ ఇలా, ఆయన షూరిటీ ఏంది? నాకు అర్థం కదా. డోన్లు ఒకసారి బుల్లెట్ అంటివి, ప్యాపిల్లో ఒకసారి బుల్లెట్ అంటివి, రెండు సార్లు బుల్లెట్ అని చెప్పి ఆయనకే టికెట్ ఎగరగొడితేవి. ఇంక నీ షూరిటీ ఎవరు నమ్ముతారు? నాకు అర్థం కాలే, నమ్ముతారా? ఇది ఆ ప్యాంప్లెట్ పట్టుకొని వీళ్ళు తిరుగుతున్నారు అనమాట. ప్యాంప్లెట్కు అదనంగా ఆ ప్యాంప్లెట్కు అదనంగా ఒక్కటన్నా మీరు చేసినది కానీ మీరు చేయబోయేది కానీ ఒక్కటన్నా చెప్తున్నారు. మళ్ళా పైగా అభివృద్ధి అంట. సరే మంచిదే, సంతోషం. మీకు ఎక్కడ లేని ప్రేమ ఇప్పుడు సడన్గా వారం నుంచి ఈడికి వచ్చింది కదా, దానికే నేను మొన్న చెప్తే కన్న తల్లికి పెరిగిన అన్నం పెట్టేదానికి గత్యంతరం లేదంట, పిన్నికి మాత్రం బంగారు గాజులు తొడుగుతానని చెప్తా అంట. నువ్వు ఇంత ప్రేమ ఉండి ఈడ ఇంత చేస్తా అని చెప్పేదాన్ని నీ సొంత ఊరు లతగిరికి రోడ్ ఎందుకు వేసుకోలే అని? ఎందుకు వేసుకోలే? అభివృద్ధి లేదంట. రా యాకోబు, మన బేతంచెర్లకు పోతే, ఎత్తలేదు కానీ మన బేతంచెర్లకు పోతే ప్రతి చోట మన మార్కు ఉంది. ఎట్లుంది మన మార్కు? వంద సంవత్సరాల నుంచి మన కుటుంబీకులు, వంద సంవత్సరాల నుంచి మన కుటుంబీకులు ప్రజల కోసము సొంత ధనము దానము చేసిన మార్కు ఉంది బేతంచెర్లలో. ప్రతి బిల్డింగు ఆసుపత్రి ఉంది, పశువుల ఆసుపత్రి ఉంది, బడి ఉంది, గుడి ఉంది, అన్నీ మన మార్కు ఉంది. మీ ఊరికి పోదాము, ఒక్క చోటన్నా మీ మార్కు ఉందా? ఒక్కటన్నా ఒక్క బిల్డింగ్ చూపించండి. మీరు కట్టించుకున్న అద్భుతమైన మీ సొంత ఇండ్లు తప్ప ఒక్కటన్నా ప్రజలకు చేసినది ఉందా అని చెప్పి నేను అడుగుతుండ్రా. నాతో పాటు రండి, మా ఊరికి పోదాం, మీతో పాటు నేను వస్తాను, మీ ఊరికి పోదాం. ఎంత అన్యాయం అండి మాట్లాడే మాటలు. ఇది కాక మళ్ళీ ఏదో చెప్తారు, ఎక్కడున్నాడు మినిస్టర్ అంటే. ఎక్కడ ఇక్కడే ఉండా కదా, ఎక్కడికి నేను నేను ముప్పై సంవత్సరాల నుంచి ఈడనే ఉంటా. అసలు మీరెక్కడ ఉండారు అని? మీరు కోడుమూరులో ఉండారా, మీరు ఆలూరులో ఉండారా, మీరు ఆదోనిలో ఉండారా, మీరు ఎమ్మిగనూరులో ఉండారా, మీరు కర్నూలు పార్లమెంట్లో ఉండారా, ఎక్కడున్నారు మీరు? మీరు ఫస్ట్ డిసైడ్ చేసుకోండి క్లారిటీతో ఎక్కడ అని. నేను ఎక్కడున్నా నేను చెప్తా, నేను మీ అందరి గుండెల్లో ఉన్నానని నమ్మకం నాకుందని చెప్పి నేను తెలియజేస్తాను. నేను ఇప్పటి వరకు ముందొస్తున్నాం చూడండి రోడ్డు, అప్పటి రోడ్డు ఎట్లుండే ఇప్పుడు రోడ్డు ఎట్లుంది, ఆ రోడ్లో నేనున్నా, ఆడ కనపడే ఆసుపత్రిలో నేనున్నా, ఆడ కనపడే బడిలో నేనున్నా, ఆడ కనపడే మార్కెట్లో నేనున్నా. ఈ నియోజకవర్గంలో రెండు మూడు నెలల లోపల ప్రతి ఇంటికి వచ్చే ప్రతి చుక్క కృష్ణా జలంలో నేనున్నా అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. మీరు ఎక్కడున్నారు చెప్పండి ఒకసారి, ఎక్కడున్నారు మీరు? మీ సొంత ఊర్లో ఇంతవరకు రోడ్డు లేదు. ఏం మాట్లాడుతున్నారని? అరే ఇంత వయసు వచ్చి ఇంత హోదాకు పోయిన తర్వాత ఇవేం మాటలేదు, దాని అదొద్దు, ఇట్లాంటివి లేకుండా ఇది నేను చేయదలుచుకున్నా. అవును, మీరు ఉంటారు కదా, రైల్వే మంత్రికి ఉంటారు కదా, ఏంది మీ కాంట్రిబ్యూషన్? ఒక డబ్బాల ఫ్యాక్టరీ, ఆ డబ్బాల ఫ్యాక్టరీ కూడా ఇంతవరకు స్టార్ట్ కాలే. ఆ డబ్బాల ఫ్యాక్టరీ స్టార్ట్ కాదు. అందుకని కేఈ కృష్ణమూర్తి గారు బాగా చెప్పినారు అప్పుడు, ఇంతకుముందు కోచ్ ఫ్యాక్టరీ తెస్తున్నా అని చెప్పి మన అభ్యర్థి చెప్తే అప్పుడు కేఈ కృష్ణమూర్తి గారు ఏమన్నారంటే, అది కోచ్ ఫ్యాక్టరీ కాదు, కానే కాదు, అది కోచ్ ఫ్యాక్టరీ అయితే కానీ నేను ఇప్పుడే రాజకీయాల నుంచి నేను వైదొలుగుతా, అది కోచ్ ఫ్యాక్టరీ కాదు, డబ్బాలు వెల్డింగ్ చేసి రిపేర్ చేసే ఫ్యాక్టరీ, ఆ డబ్బాల ఫ్యాక్టరీ కూడా ఇంతవరకు రాలే అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. డబ్బాల ఫ్యాక్టరీ రాకపోవడానికి నేనంట కారణం. ఏమన్నా మీ అర్థం ఉందా మీరు? ఎందుకంటే నేను మంత్రిగా దాన్ని అంటే నువ్వు డబ్బాల ఫ్యాక్టరీ జీవో తెచ్చినావంట, ఎప్పుడు నువ్వు తెచ్చినది? రెండు వేల పద్నాలుగు కంటే ముందర మీరు తెచ్చినది. మీరు రెండు వేల పద్నాలుగు నుంచి ముందర తెచ్చిన డబ్బాల ఫ్యాక్టరీ జీవో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మీరా నేనా ఉండేది? మీరే కదా ఉండేది. మీరుండి మీరు తెచ్చుకోకుండా ఈరోజు నన్నంటే ఇది ఏమన్నా భావ్యమా అని అడుగుతా ఉన్నా. నాకు ఒకసారి డౌట్ వస్తుంది, ఏంది బ్యాలెన్స్ అని. యాక్చువల్గా ఇది కాక ఇది కాక మళ్ళా శాంతి భద్రతలు అని కూడా చెప్తాడు. నేను వైకాపా పాలనలో భూ కబ్జాలు, అవినీతి, మహిళలపై దాడులు నమ్మేదా మీరు?
రెండు వేల పంతొమ్మిది ముందర ఎట్లుండా, రెండు వేల పంతొమ్మిది తర్వాత ఎట్లుంది? ఈరోజు ఎవరిని అడిగినా కూడా శాంతి భద్రతలు డోన్లో బ్రహ్మాండంగా ఉన్నాయని చెప్పి నాకు మొన్న చెప్తుండ్రి. పక్క ఊరు నుంచి, ఎమ్మిగనూరు నుంచి వచ్చి ఒకరు హోటల్ పెట్టుకున్నారంటే ఇక్కడ హైవే మీద. ఏమైనా అంత దూరం నుంచి వచ్చినావంటే లక్షణంగా ఉంది నాయన, వ్యాపారం బాగుంది, సేఫ్టీ ఉంది, నాకు బ్రహ్మాండంగా ఉంది, ఇంతకంటే ప్ర-, ఎక్కడుంది అని చెప్పి. ఈరోజు ఆర్యవైశ్యుల ఇంటికి టిఫిన్ పోయిన తర్వాత పక్కింటికి పోతే చిన్న పిల్లలు, ఒక అమ్మాయి ట్వెల్త్ క్లాస్ చదువుతుంది, ఒక అమ్మాయి టెన్త్ క్లాస్ చదువుతుంది. ఎక్కడమ్మా నువ్వు చదువుతుండేదంటే హైదరాబాద్లో అనేది ట్యుటోరియల్స్లో. ఏమ్మా హైదరాబాద్ బాగుందా డోన్ బాగుంది అంటే ఒక్క సెకండ్ ఆలోచించకుండా డోన్ బాగుంది అని గట్టిగా. అది టెన్త్ క్లాస్ చదివే అమ్మాయి కర్నూలులో ఉంటే కర్నూలు బాగుందా డోన్ బాగుందంటే డోన్ బాగుంది అంకుల్ అని. అది మనం చూసుకోవాలి. కానీ మీరు అట్లొద్దు, మీరు వచ్చి ఇంతవరకు జరిగింది, ఇంతకంటే బాగా నేను చేస్తా, ఇంతకంటే బాగా చేస్తా, ఇంతకంటే నేను ఈ విధంగా చేస్తా, ఊరికే చేస్తా అంటే ఎట్లా, ఈ విధంగా చేస్తా. మీరు వంద పడకల ఆసుపత్రి కట్టినారు కదా, నేను ఐదు వందల పడకల ఆసుపత్రి కడతా అని చెప్పమనండి, నేను ఒప్పుకుంటా. మనము జూనియర్ కాలేజు స్కూల్ కట్టినాం కదా, నేను యూనివర్సిటీ తెస్తా అని చెప్పి చెప్పమనండి, నేను ఒప్పుకుంటా. మనము అగ్రికల్చర్ పాలిటెక్నిక్, హార్టికల్చర్ పాలిటెక్నిక్ తెచ్చినాం కదా, నేను యూనివర్సిటీ తెస్తా అని చెప్పు, నేను ఒప్పుకుంటా. మనము పాలిటెక్నిక్, ఐటీఐ, ఎంఎస్ఎంఈ తెచ్చినాం కదా, నేను ఇంజనీరింగ్ కాలేజ్ కట్టిస్తా అని చెప్పు, నేను ఒప్పుకుంటా. మేము బస్ స్టాండ్లు కట్టినాం కదా, నేను ఇంతకంటే బాగా ఇంకోటి చేస్తా అని చెప్పు, మేము ఒప్పుకుంటాం. నీళ్లు తెచ్చినాం కదా, ఇంకా ఇంతకంటే ఏమన్నా తెస్తామని చెప్పండి, మనం అందరం ఒప్పుకుంటాం. అంతేగాని ఏంది చేసినారో చెప్పరు, ఏంది చేస్తున్నారో చెప్పరు, ఏమి చేయబోతున్నారో చెప్పరు. మూడు, పాస్ట్ టెన్స్ లేదు, ప్రజెంట్ టెన్స్ లేదు, ఫ్యూచర్ టెన్స్ లేదు. రాజుగారు ఏ టెన్స్ లేదు, టెన్సే లేదు ఆడ అసలు టెన్స్ లేదు, టెన్షన్ ఉంది, టెన్స్ లేదు, టెన్షన్ ఉంది. ఆ టెన్షన్తో ఏమంటే అది మాట్లాడుకుంటూ పోతున్నారు అనమాట. అసలు ఇంకోటి ఏం చెప్తారబ్బా, ఇంకోటి కూడా ఉంది. ఆ, ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వివిధ మతాలను ఎవరైతే ప్రార్థిస్తున్నారో అందరి సేఫ్టీ ఏ విధంగా ఉందనేది మనందరికీ తెలుసు. క్రిస్టియన్ మైనారిటీ కానీ ముస్లిం మైనారిటీ కానీ ప్రతి ఒక్కరిని కూడా ఏ విధంగా సమానత్వంతో చూసుకుంటామనేది ప్రతి ఒక్కరి గుండెలో తెలుసు. ఈరోజు ఎవరెవరు ఎవరెవరితో పొత్తులు పెట్టుకున్నారో కూడా ప్రతి ఒక్కరికి తెలుసు. అయితే పెట్టుకున్న తర్వాత ఇఫ్తార్ విందుకు, ఇఫ్తార్ కాదు, మన రంజాన్ రోజు ప్రేయర్స్ అప్పుడు పోయినారంట. నాకైతే తెలియని కూడా తెలియదు. పోయినారంట, మజ్జిగ ప్యాకెట్లు పంచుతూ ఉన్నారంట. మజ్జిగ ప్యాకెట్లు పంచుతూ ఉంటే ఇది ఎలక్షన్ కోడ్ ఉల్లంఘన అని చెప్పేసి, కోడ్ ఉల్లంఘన అని చెప్పి కేసు రిజిస్టర్ చేసింది. ఇది నాకు అసలు తెలియనే తెలియదు. ఈ రోజు ఏదో నేను పేపర్లో చూస్తే బుగ్గన జాగ్రత్త, ముస్లింల జోలికి వస్తే తగిన, ఏం ఏం మాటలు ఇవి, ఏం మాట్లాడుతున్నారు అని.
ఏం మాట్లాడుతున్నారు, ఏం ఊహించుకుంటున్నారు అసలు మాకు తెలియనే తెలియదు. పండుగ రోజు ముస్లింల కుటుంబాల్లో కన్నీళ్ళు, నేనెందుకు కన్నీళ్ళు నింపుతా? ఎందుకు నింపుతాము? మీరు నింపుతున్నారు పొత్తు పెట్టుకొని, అవునా కదా? మీరు పొత్తులు పెట్టుకొని మీరు నింపుతున్నారు తప్ప మమ్మల్ని ఎందుకంటారండి? ఇది మీరు మజ్జిగన్నా ఇచ్చుకోండి, ఖర్జూర పండన్నా ఇచ్చుకోండి, ఇంకోటన్నా ఇచ్చుకోండి, లక్షణంగా ఇచ్చుకోండి. ఇచ్చుకుంటే మీకు పుణ్యం వస్తుంది. మీ మీద ప్రేమ ఉంటే స్వీకరించే వాళ్ళు స్వీకరిస్తారు. దాన్ని మనమెవరు ఇవ్వద్దు అని చెప్పేటోళ్ళు ఎవరు, ఇవ్వమని చెప్పేటోళ్ళు ఎవరు, అది మీ ఇష్టం. అంతేగాని ఇప్పుడు ఈరోజు ఎలక్షన్ ఉల్లంఘన, ఇప్పుడు ఈరోజు ఒకవేళ ఎక్కడన్నా కానీ మనం ఏదన్నా ఒక మీటింగు ఐదు గంటలు దాటో ఆరు గంటలు దాటో ఏదైనా మీటింగ్ జరిగింటుంది అంటే కంప్లైంట్ వస్తేనే ఉల్లంఘన అవుతుందా? నీ పక్కన మీకు తెలిసినో లేదో, ఎన్ని ఎలక్షన్లు మీరు నిలబడినారు, అసలు మీకు ఎలక్షన్ నియమావళి తెలిసినా లేదా అని నాకు డౌట్. మీతో పాటు ఎలక్షన్కు సంబంధించిన వాళ్ళు తిరుగుతూ ఉంటారు, తిరుగుతూ ఉండే వాళ్ళు నోట్ డౌన్ చేసుకుంటారు. ఉల్లంఘన అయితే అది సుమోటో జరిగిపోతుంది. ఈరోజు మీరు మా మీద అనవసరమైన అభాండాలు వేస్తున్నారు కదా, నేను ఛాలెంజ్ చేస్తున్నా ఛాలెంజ్ చేస్తున్నా ఎక్కడే కానీ ఎక్కడే కానీ మేము ఒక కంప్లైంట్ ఇచ్చినట్లు ఎక్కడన్నా ఉందా అని. మేమెందుకు కంప్లైంట్ ఇస్తామండి? లక్షణంగా మేము ఇంకా సంతోషపడతాము. మంచి సమయానికి మీరు మజ్జిగ ఇచ్చినారు, మంచి సమయానికి ఇంకేమైనా ఇస్తే మేము సంతోషపడతాం. నేను మళ్ళీ చెప్పినట్లు ఇచ్చినాక మీకు పుణ్యం ఇస్తుంది, మీ మీద ప్రేమ ఉంటే స్వీకరించే వాళ్ళు స్వీకరిస్తారు. ఇదేందండి అన్యాయమైన అభాండాలు? మీరు పోయి లేనిపోని పొత్తులు పెట్టుకొని, లేనిపోని పొత్తులు పెట్టుకున్న తర్వాత మీరు అందరికీ మనస్తాపం చెందించి, మీరు భయపడి, మీరు తిరగలేక ఈరోజు ఇట్లాంటి అన్యాయమైన అవాస్తవాలు, అబద్ధాలు, ఇంత వయసులో ఇట్లాంటి అబద్ధాలు చెప్పడం తగులుతుందండి ఎవరన్నా? ఎంత అన్యాయంగా మాట్లాడతారు అసలు? నేను ఇప్పటికైనా చెప్తున్నాను, ఎప్పుడు కూడా అవాస్తవం కానీ అబద్ధం కానీ ఈ రోజు కాకుండా రేపైనా బయటపడుతుంది. సమయం ఒక రోజు పట్టొచ్చు, రెండు రోజులు పట్టొచ్చు, మూడు రోజులు పట్టొచ్చు, బయటకైతే బయటకు వస్తుంది. కానీ అన్యాయము, అబద్ధాలు, అవాస్తవాలు మాట్లాడుతూ పోతే ఒక్కసారి మీ మీద నమ్మకం పోతే నానా పుల్లొచ్చే మాదిరి మీరు నిజం చెప్తే కూడా నమ్మని పరిస్థితి వస్తుందని చెప్పి మీ అందరికీ నేను వాళ్ళకి తెలియజేస్తా ఉన్నాను.